కార్యక్రమాలు ముందుకు సాగిస్తున్నాం. అలాగే ముప్పై వేల మంది పిల్లలకు బుక్స్ ఇవ్వడం జరిగింది. కరోనా టైంలో అన్ని చోట్ల పోయి మనం ఓన్గా ఖర్చు పెట్టి ఏడున్నర లక్షల రూపాయలు అప్పుడు ఖర్చు పెట్టి మేము పదహైదు వేల ఇండ్లు దాదాపు కడగడం జరిగింది. అంతేకాకుండా తమిళనాడులో కూడా ఒక నెల వెళ్ళి నేను అక్కడ సేవ్ చేయడం జరిగింది. కర్ణాటకలో చేశాను. మెడికల్ క్యాంప్ పెట్టి పన్నెండు వందల మందికి ఎంఎస్ రామ్ హాస్పిటల్ నుంచి పిలుచుకొని వచ్చి వాళ్ళకు కూడా మేము అక్కడ ఇచ్చేసాము.
మేము ఇంట్లో తరకారీలన్నీ మేము ఇంట్లో కట్ చేసి ఇస్తాము. మా అత్త మామ గురించి హెల్ప్ చేస్తారు. అయినంత ఇంట్లో మేము అంతా పని చూసుకుంటాం సార్. ఇక్కడ వచ్చి ఏమీ చేయము, మా ఆయన ఇక్కడ అంతా చేసుకుంటాడు. ఒకరోజు పప్పు అన్నము, స్వీటు, కేసరి బాత్ చేస్తారు, పొంగల్ చేస్తారు, మళ్ళీ సాంబార్ అన్నము, టమోటా రసము అన్నం. మా ఆయన చేసే ప్రతి పనికి మేము హెల్ప్ చేస్తాము. ఇంత జనం వచ్చి ఇక్కడ భోంచేస్తారు, మాకు చాలా సంతోషం వేస్తుంది.
పట్టణంలోని పేదలు, వేర్వేరు పనులపై గ్రామాల నుంచి వచ్చే ప్రజలు రవిశంకర్ నిర్వహిస్తున్న నిత్యాన్నదానంతో ఆకలి తీర్చుకుంటున్నారు. రవిశంకర్ సేవలు ఆదర్శంగా నిలుస్తున్నాయని స్థానికులు ప్రశంసిస్తున్నారు.
అందరికీ బాగా భోజనం, మధ్యాహ్నం కూలి వాళ్ళు అందరూ బాగా తింటున్నారు సార్. నేను డైలీ అక్కడ వాచ్మెన్ సార్, జిఆర్ అపార్ట్మెంట్. అక్కడ ఇంకా వచ్చి డైలీ భోజనం చేస్తున్నాను సార్. బాగుంది సార్ ఫుడ్. అరటి పండ్లు, స్వీటు, కేసరిబాదు, పాస్ము అంతా చేస్తారు సార్.
మాకు గత ఇరవై సంవత్సరాల నుండి రవి గారు పరిచయము. ఈ కైవారం తాతయ్య గారి దీంతో ఆయన కూడా ఆ సంస్థలో చేరుకుని మరి ఫస్ట్ మా టౌన్లో దాహార్తిని తీర్చడానికని నీళ్ళ ట్యాంకులు ఏర్పాటు చేయడం జరిగింది కంటిన్యూస్గా.